Shopping mall
okay. Okay. హుహు. ఈ షాపు ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారండి?
పదిహేను సంవత్సరాల నుంచి ఉంది.
ఆహా! మీ నేటివ్ ప్లేస్ ఇదేనా?
ఓన్ ప్లేస్ అండి.
ఓకే. ఓకే.
మేము సొంత తయారీదారులం అండి.
ఆ!
మేము మాకు సొంత మగ్గాలు ఏడు వందల యాభై మగ్గాలు ఉన్నాయి.
ఆ!
మేము ఓన్గా సొంతగా తయారు చేసి మేము షాపులకు సప్లై చేస్తాము.
ఓకే.
ఐదు రాష్ట్రాలకి సప్లై చేస్తాము.
ఓకే. ఓకే. ఆహా!
పెద్ద పెద్ద షోరూమ్స్ కానీ ఎవరైనా మా దగ్గర ఆర్డర్ తీసుకుంటారు, వాటికి ఇస్తాము.
హ్మ్.
సపోజ్ మీకు ఆరు వేలు పడే శారీ వచ్చి మీకు మూడు వేల రెండు వందలు, మూడు వేల మూడు వందలు ఆ రేంజ్కి వస్తుంది ఇక్కడ మా దగ్గర.
ఆహా! ఆహా!
ఇట్లా
హ్మ్. ఒకసారి అవన్నీ చూపిస్తారా? హ్మ్.
మంగళగిరి పట్టు, ఉప్పాడ, ధర్మవరం, కంచి అన్నీ సొంత మగ్గాలు ఉన్నాయి.
ఆ! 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 ఆహా!
సొంత తయారు చేసి సప్లై చేస్తాం. మీకు పెళ్లి పట్టు చీర యాభై వేలు పట్టు చీర మా దగ్గర ఇరవై రెండు వేలు పడుతుంది అనమాట.
ఆహా! బయట అది ఎంత కాస్ట్ ఉంటుందండి?
యాభై వేలు అమ్ముతారు అట్లా.
ఆహా! ఓకే.
సపోజ్ ఇరవై వేలు పడే పట్టు చీర వచ్చి మా కాడ తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు ఆ రేంజ్కి వస్తుంది.
ఓకే.
అట్లా
ఓకే. హ్మ్. చూపిస్తారా ఒక్కసారి?
చూపిస్తాను.
ఆ! ఆహా!
ఇది ఒక పది సంవత్సరాల అమ్మాయికి లంగా జాకెట్.
ఓకే. ఆ!
ఇది వచ్చేసి మీకు నాలుగు వేల ఐదు వందలు పడుతుంది. మీ హోల్సేల్ వచ్చి రెండు వేల రెండు వందలకు వస్తుంది.
ఓకే. ఆ!
ఇందులో మీకు మూడు వేల రూపాయల దగ్గర ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం.
హ్మ్.
ఏడు వేల ఐదు వందలు పడుతుంది మీకు హోల్సేల్లో వచ్చి
లైట్ వెయిట్ బాగుంది. హ్మ్.
మీకు త్రీ ఫైవ్కి వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది కూడా మీకు ఏడు వేల ఐదు వందలు పడుతుందండి.
హ్మ్.
మీకు హోల్సేల్ ప్రైస్లో త్రీ ఫైవ్కి వస్తుంది.
హ్మ్.
మూడు వేల ఐదు వందలకి ఈ శారీ వస్తుంది. ప్యూర్ పట్టు, మంగళగిరి పట్టు.
ఓకే.
మా టైం ఎంత చూడు,
మీకు పర్ డే కలెక్షన్ ఎంత ఉంటుందండి సుమారుగా?
ఐదు నుంచి పది లక్షల లోపు అమ్ముతాం రోజు.
అమ్ముతారు. ఓకే. ఇది భలే బాగుంది.
ఇది కొల్లం పట్టు మేడం. ఇది
హ్మ్. చాలా బాగుంది ఇది. డార్క్ డార్క్. హ్మ్. గ్రాండ్ లుక్ ఉంది.
ఇది మీకు ఆరు వేలు పడుతుంది శారీ. ఇది మీకు మూడు వేలకు వస్తుంది.
హ్మ్. సీరియల్స్‌లో అన్నీ ఉన్నాయి ఈ శారీస్. సీరియల్స్‌లో ఈ శారీస్ అన్నీ చూస్తున్నాం. ఇక్కడి నుంచే తీసుకోబోతున్నారో ఏమో మరి.
మనకి కాదులే, మడతలు వచ్చేదాన్ని పెట్టుకున్నారు.
చాలా బాగుంది. సెల్ఫ్ డిజైన్ టైప్‌లో.
ఇది ఐదు వేలు పడుతుంది మేడం, మీకు టూ ఫైవ్కి వస్తుంది.
Two five. Okay.
Pure పట్టు మేడం, మంగళగిరి పట్టు.
ఓకే.
ఇది మరొకటి మేడం, కొల్లం పట్టు.
హ్మ్. చాలా బాగుంది.
ఐదు వేలు పడుతుంది మేడం, టూ ఫైవ్కి వస్తుంది.
టూ ఫైవ్కి. ఓకే.
రెండు వేల ఐదు వందలకు వస్తుంది.
మంగళగిరి పట్టు శారీ అండి. ప్యూర్ పట్టు అండి.
భలే ఉంది, చాలా బాగుంది ఈ శారీ కూడా.